Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో Munagaku Pappu చేసుకుందాము. మునగాకు అనేది మన హెల్త్కి చాలా మంచిది. చాలా రోగాలు రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అందుకు చాలా చాలా మంచిదండి. మనం ఫ్రీక్వెంట్గా మునగాకు తీసుకుంటూ ఉంటే హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ మామిడికాయ పచ్చడి అనేది హోమ్ మేడే అండి, ఇంట్లో చేసినది. ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, కావాలంటే ఎండ్ స్క్రీన్ ఇస్తాను, క్లిక్ చేసి చూడండి. నేను ఇక్కడ మునగాకు అనేది ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మీకు ఫ్రెష్గా దొరికేటట్టుంటేనే ఇలా ఎక్కువ అవసరం లేదండి. నేను విలేజ్కి వెళ్ళినప్పుడు ఇలా ఎక్కువ క్వాంటిటీ తీసుకొని వాష్ చేసుకొని ఎండలో ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. మీకు అప్పటికప్పుడు ఫ్రెష్గా అవైలబుల్లో ఉంటే ప్రాబ్లం ఉండదు, మాకు అవైలబుల్లో ఉండదు, అందువల్ల నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇలా మొత్తం అంతా వాష్ చేసుకొని నీట్గా ఎండలో ఎండబెట్టుకొని ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ఎక్కువ కాలం వస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీక్వెంట్గా వాడుకోవడానికి యూజ్ అవుతుంది. నేను ఈ ఆకుతోనే ఇప్పుడు పప్పు చేయబోతున్నాను. సో దీనికోసం ఫస్ట్ కందిపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, టమోటా అండ్ మునగాకు తీసుకోవాలి. సో మీరు కందిపప్పుకు బదులు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. పెసరపప్పు అయినా కందిపప్పు అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేను తీసుకున్న కందిపప్పును ప్రెషర్ కుక్కర్లో వేసుకొని వాటర్ పోసి టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని వాటర్ అన్నీ తీసేసి నెక్స్ట్ దీంట్లోకి one and half glass water add చేయాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ వాటర్ అనమాట. సో నెక్స్ట్ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మునగాకు అండ్ టమోటా, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని హాఫ్ స్పూన్ పసుపు and one tablespoon oil, one spoon కారం వేస్తున్నాను. కారం చూసుకొని వేసుకోండి, లేకుంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ కారం అంటుంటే బాగుండదు. సో ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టీమ్ అంతా తీసేసి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా మెత్తగా ఎనుపుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి పోపు పెట్టుకుందాము. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కచాపచాగా దంచుకున్న వెల్లుల్లి వెల్లుల్లి అండ్ తాలింపు దినుసులు అండ్ ఎండుమిర్చి, కర్రీ లీవ్స్ వేసుకొని తాలింపు మొత్తం వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఈ తాలింపు మొత్తము మనం ఆల్రెడీ ఎనిపి పెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. వెంటనే మూత మూసి పెట్టుకుంటే మనకు ఆ తాలింపులో ఉన్న ఆ ఫ్లేవర్ అంతా పప్పుకు బాగా పట్టుకుంటుంది. సో ఇలా వెంటనే మూత మూసి ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఓపెన్ చేసి ఈ తాలింపు అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పప్పు చేసుకుంటే మనకు చేదు అనేది లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి కానీ ఆమ్లెట్తో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మునగాకు వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి.
మునగాకు పొడి కూడా మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, కావాలంటే ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్లిక్ చేసి చూడండి. సో ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.